తెలంగాణలో జరిగిన ఈ ఎన్నికల్లో హస్తం గుర్తు ఎక్కడికక్కడ తానేంటో నిరూపించుకుంది. కానీ బీజేపీ మాత్రమే ఒకచోట గట్టిగా నిలుపుకుంది. అసలు ఎవరి కాటిపల్లి? కేసీఆర్ రేవంత్ రెడ్డిని ఓడించిన బీజేపీ అభ్యర్థి కె వెంకటరమణారెడ్డి కేసీఆర్ పై ఆరు వేల ఏడు వందల నలభై ఒక్క ఓట్లతో గెలుపు సాధించి స్థానికత సొంతం చేసుకున్నాడు. మేనిఫెస్టోతో సంచలనం సృష్టించారు. కామారెడ్డి ఓటర్ల సంచలన తీర్పు. కామారెడ్డి డిసెంబర్ మూడున జరిగిన ఎన్నికల్లో కాటిపల్లి అంటే కె వెంకటరమణారెడ్డి గెలుపొంది తానేంటో నిరూపించుకున్నారు. వెంకటరమణారెడ్డి రెండు వేల ఇరవై మూడు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ఫలితం తర్వాత రాజకీయ వర్గాల్లో మారుమోగుతున్న పేరు. నిన్నటి దాకా కామారెడ్డి జిల్లా నేతగానే ఉన్న వెంకటరమణారెడ్డి ఒక్కసారిగా దేశవ్యాప్తంగా సంచలనమైపోయారు. తెలంగాణ సీఎం కేసీఆర్, సీఎం అభ్యర్థి టీపీసీసీ చీఫ్ revanth reddy ప్రత్యర్థులుగా పోటీ పడిన కామారెడ్డిలో వెంకటరమణారెడ్డి విజయం సాధించడమే ఇందుకు కారణం. బీజేపీ అభ్యర్థి అయిన వెంకటరమణారెడ్డి తన సమీప అభ్యర్థి అయిన కేసీఆర్ పై ఆరు వేల ఆరు వందల యాభై రెండు ఓట్లతో కాటిపల్లి విజయాన్ని సాధించగా కేసీఆర్ యాభై వేల తొమ్మిది వందల పదకొండు ఓట్లు, revanth reddy యాభై నాలుగు వేల తొమ్మిది వందల పదహారు ఓట్లతో వరుసగా తర్వాతి స్థానాల్లో నిలిచి ఓడిపోయారు. పోస్టల్ బ్యాలెట్ ఓట్లలోనూ పన్నెండు వందల యాభై ఏడు ఓట్లు బీజేపీకి రావడం విశేషం. నిజానికి కేసీఆర్ రేవంత్ పోటీ చేస్తుండటంతో ప్రారంభం నుంచి కామారెడ్డిపై రాష్ట్రంలో జరిగిన ఓట్ల లెక్కింపులో పదో రౌండ్ వరకు రేవంత్ ఆధిక్యం కొనసాగిన పదకొండవ రౌండ్ నుంచి congress బీజేపీ మధ్య నువ్వా నేనా అన్నట్టుగా పోటీ జరిగింది. కానీ ఆఖరి పద్దెనిమిదవ రౌండ్ వరకు బీజేపీ ఆధిక్యం కొనసాగింది. కేసీఆర్ రేవంత్ కు కాకుండా ఓటర్లు స్థానికుడైన కాటిపల్లికి పట్టం కట్టిన ఓటర్లు సంచలన తీర్పును ఇవ్వడం విశేషం. ఇక్కడ కలిసొచ్చిన స్థానికత, ఇక సొంత మేనిఫెస్టో. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కామారెడ్డి నుంచే బీజేపీ ఎమ్మెల్యేగా పోటీ చేసిన వెంకట రమణారెడ్డికి పదిహేను వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది ఓట్లే వచ్చాయి. ఈ నేపథ్యంలో ఈసారి ఎన్నికల్లో ఆయన విజయం సాధిస్తారని ఇతర ప్రాంతాల ప్రజలు ఎవ్వరూ ఊహించలేదు. కానీ స్థానికత అంశం ఆయనకు మేలు చేసింది. కేసీఆర్ రేవంత్ ఎవరు గెలిచినా నియోజకవర్గంలో అందుబాటులో ఉండరని ప్రజలకు తెలుసు. ఇదే అంశాన్ని కాటిపల్లి ప్రజల్లోకి తీసుకెళ్లారు. తానైతే లోకల్ అని ప్రజలకు వివరించారు. ఇక దీనికి తోడు ప్రధాని మోదీ బహిరంగ సభ కూడా ఉపయోగపడింది. రైతుల సమస్యలు, డ్వాక్రా మహిళల రుణాల మంజూరు, ఇక అధికార పక్ష నేతల భూ కబ్జాలపై కాటిపల్లి పోరాటాలను చేస్తారు. వీటితో అన్ని వర్గాల ప్రజలకు చేరువయ్యారు. అన్ని మండల కేంద్రాల్లో మల్టీ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు కట్టిస్తానని, ఇక మోడల్ స్కూళ్లను నిర్మిస్తానని, రైతు సేవా కేంద్రాలు మరియు యువతకు ఉపాధి శిక్షణ కేంద్రాలు ఏర్పాటు చేస్తానని హామీనిచ్చారు. ఇవన్నీ కలిసి కాటిపల్లికి సంచలన విజయాన్ని తెచ్చిపెట్టాయి. కామారెడ్డిలో నివాసం ఉండే కాటిపల్లి వెంకట రమణారెడ్డి విద్యా సంస్థల నిర్వహణతో పాటు రియల్ ఎస్టేట్ వ్యాపారంలోనూ కూడా ఉన్నారు. ఈయనకు భార్య విజయ, కుమారుడు మైత్రేయ ఉన్నారు. రెండు వేల ఆరులో congress తరపున తాడ్వాయి జడ్పీటీసీగా గెలుపొందారు. అప్పటి సీఎం వైఎస్ అండతో రెండు వేల ఎనిమిది నుంచి పదకొండు వరకు ఉమ్మడి నిజామాబాద్ జెడ్పీ చైర్మన్ గా పనిచేశారు. వైఎస్ మరణం అనంతరం వైసీపీలో చేరి నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడిగా కొంతకాలం పనిచేశారు. తిరిగి ఎమ్మెల్సీ అభ్యర్థిగా బరిలో ఉండి చివర్లో తప్పుకున్నారు. ఆ తర్వాత బీజేపీలో చేరారు. కాగా venkata ramana reddy giant killer అని ఇంత గొప్ప విజయం సాధించినందుకు అభినందనలు అని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి తెలిపారు. కామారెడ్డిలో కేసీఆర్ ను నేను ముఖ్యమంత్రిగా చూడలేదు. కేసీఆర్, రేవంత్ నాతో పోటీ పడుతున్న సాధారణ అభ్యర్థులుగానే భావించా. ప్రజలకు కూడా ఇదే విషయం చెప్పా. నాకు మద్దతుగా నిలిచిన ప్రజలు నన్ను గెలిపించారు. బీజేపీ కార్యకర్తల కాలు మొక్కినా సరే వారి రుణం తీర్చుకోలేను.